హాయ్ అండి, welcome back to our YouTube channel. నేను నవ్య శివాజీ. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అనేటివి చేసి, ఎక్కువగా షార్ట్స్లోనే కనిపిస్తున్నాం. వీడియోస్ అనేటివి చాలా తక్కువ ఉంది. ఎందుకంటే తను ఎప్పుడు కూడా ఇంట్లో ఉండడు. తను ఇంట్లో ఉన్నప్పుడు నాకు వీడియోస్ చేసుకునే టైం అయితే కుదరట్లేదు. ఎందుకంటే పాపతో మాకు గడపడమే సరిపోతుంది. అందులోనూ షార్ట్స్ చేయడం వల్ల <laughs> ఆ టైం అక్కడికే క్లోజ్ అయిపోతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఒక ఏమంటారు, ఒక ఐటెం అయితే మా ఇంట్లోకి కొత్తగా వచ్చింది. ఇంకొక కొత్త ఐటెం అయితే వచ్చింది అన్నట్టు మా ఇంట్లోకి. అదేంటి అనేది నేను చెప్తాను. ఒకవేళ అంటే మా షార్ట్స్ని మమ్మల్ని ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు. మీ ఆదరణకి మీ ప్రేమకి చాలా చాలా thanks అండి. నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫాలోవర్స్ అంటే తొందర తొందరగా వస్తున్నారు సబ్స్క్రైబర్స్. అండ్ షార్ట్స్ కూడా చాలా బాగా ఏమంటారు రీచ్ అవుతున్నాయి అందరికీ.
రీచ్ అవుతున్నాయి అందరికీ.
అండ్ కామెంట్స్ కూడా ఎంత ఫాస్ట్గా పెడుతున్నారండి. అంటే ఒక్కొక్కటి ఒకటి రెండు ఇట్లా చిన్న చిన్న కామెంట్స్ వచ్చినా కూడా చాలా వరకు పాజిటివ్గానే ఇస్తున్నారండి కామెంట్స్ అయితే. దానికైతే నేను ఫుల్ హ్యాపీ. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైతే చాలా భయపడ్డాను, ఎలాంటి కామెంట్స్ వస్తాయి ఏంటి అనేది అయితే. అండ్ ఫస్ట్ వీడియోలో కూడా మేము చెప్పాం మీకు, అంటే బ్యాడ్ కామెంట్స్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో కూడా తెలియదు ఎలా అనేసి అయితే అనుకున్నాం. బట్ ఎనీవే చాలా అంటే చాలా పాజిటివ్ కామెంట్స్ని అయితే ఇస్తున్నారండి. అండ్ దానికి once again thank you so much. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఒక కొత్త ఐటమ్ వచ్చిందని చెప్పాను కదా, అదేంటి అంటే చెప్పు.
Hi friends,
ఇలా ఉంటుంది ఫ్రిడ్జ్ అయితే వచ్చిందండి. ఎందుకంటే అది కూడా నా బలవంతం మేరకి తనని తీసుకోండి తీసుకోండి అని ఫోర్స్ చేయగా చేయగా అయితే తనకి ఈరోజు టైం ఉండే, సో వెళ్ళి తీసుకున్నాం. కాకపోతే అక్కడ చిన్న క్లిప్ అయితే నేను తీసాను, అది యాడ్ చేస్తాను ఖచ్చితంగా, ఇప్పుడే యాడ్ చేస్తాను, అంటే నేను మాట్లాడుతుండగా యాడ్ చేస్తాను. అండ్ వాళ్ళు వచ్చి మాకు డెలివరీ చేసే టైంలో అయితే తిను లేకుండే, తిను ఆఫీస్కి వెళ్ళిపోయాడు, డ్యూటీకి వెళ్ళిపోయాడు.
డ్యూటీకి వెళ్ళాను నేను.
సో అప్పుడు మాత్రం నేను ఉన్న పాప ఇద్దరమే ఉన్నాం కాబట్టి నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండే వాళ్ళు వచ్చేటప్పటికి. సో నేనైతే అది వీడియో అనేది తీయలేకపోయాను. బట్ ఓపెనింగ్ అనేది వీడియో చేస్తాం కదా అనేసి ఒక చిన్న హోప్తో అయితే ఆ వీడియోని తీయకపోయినా కూడా ఓపెనింగ్ వీడియో ఉంటుంది కదా అనేసి ఓపెనింగ్ అయితే ఖచ్చితంగా వీడియో తీస్తాననేసి అయితే ఆపాను. తను కూడా వచ్చిన తర్వాత ఓపెనింగ్ చేద్దామనేసి. సో ఇప్పుడైతే ఓపెనింగ్ చేద్దాం చూడండి.
మాకు స్పెషల్ డే సోమవారం. సో ఇలా పూజ చేసి ఓపెన్ చేద్దాం అనుకున్నాం.
ఎస్, అంటే ఎక్కువగా ఎలక్ట్రిక్ ఐటమ్స్ అనేటి అంటే మేము తెలుసుకున్న ప్రకారం అయితే మండే ఆర్ థర్స్డే బాగుంటాయని మాకు తెలిసిన
వ్యక్తి చెప్పింది, తెలిసిన పెద్దవాళ్ళు.
తెలిసిన పెద్దవాళ్ళు చెప్పారు. సో ఈరోజు అయితే మండే కాబట్టి మేము మండేనే తీసుకున్నాం. అండ్ మండే మాకు స్పెషల్ డే కాబట్టి ఇంకా కలిసి వచ్చింది మాకు ఈరోజు.
మాకు స్పెషల్ పర్టికులర్ ఇవాళ తీసుకోవాలనుకున్నాం, తీసుకున్నాం.
సో ఈరోజు అయితే దానికి కొంచెం పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి ఓపెనింగ్ చేద్దాం.
దేవుని కొబ్బరికాయ కొడతాం, మళ్ళీ ఫ్రిడ్జ్ కాదు.
ఇక్కడైతే నేను దేవుడికైతే దీపం అనేది పెడుతున్నానండి. మన ఇంట్లోకి కొత్త వస్తువులు ఏవి తీసుకొచ్చినా, అంటే I mean TV కానీ ఫ్రిడ్జ్ కానీ కూలర్, కొత్త వస్తువులు ఏవి కూడా తీసుకొచ్చినా కూడా పూజ అనేది చేస్తాం కదా. అందుకని నేను మార్నింగ్ దీపం పెట్టాను. మాకు మండే కాబట్టి మార్నింగ్ ఖచ్చితంగా నేను దీపం అయితే పెడతాను. సో ఫ్రిడ్జ్కి కూడా పెట్టాలి అనేసి నేను ఇప్పుడు దేవుడికైతే దీపం పెట్టేసి ఫ్రిడ్జ్కి అయితే పూజ చేశాను. అండ్ వీడియో లెంత్ ఎక్కువగా అవ్వకూడదని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. ఇక్కడ నేను దీపం పెట్టేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్తో కనిపిస్తుంది కదా, అలా ఏం కాదండి, నేను రైట్ హ్యాండ్తోనే చేశాను. ఫ్రంట్ వీడియో కాబట్టి అలా కనిపిస్తుంది. ఇక్కడైతే మేము హారతి తీసుకున్నాం. అండ్ పాప కూడా వచ్చింది హారతి తీసుకోవడానికి. అండ్ ఇక్కడ కొబ్బరికాయ దేవుడికైతే కొట్టాలి కాబట్టి కొబ్బరికాయ అనేసి నేను దేవుడికైతే కొట్టాను. అండ్ ఫ్రిడ్జ్కి పూజ కూడా చేసేసాను.
కరెంట్ వైర్, cable
current wire అనేది మాకు ప్లగ్కి అయితే అందలేదు. సో మేము ట్రై చేసాం కానీ అందలేదు. మళ్ళీ మేము ఫ్రిడ్జ్ని దీనికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ కూడా మేము తీసుకునేటివి ఉన్నాయి. అందుకని ఇప్పటివరకైతే ఇటు ఉండి మేము చేస్తున్నాం. తర్వాత మళ్ళీ సేమ్ ఇటే మళ్ళీ ముఖం చేస్తాం ఫ్రిడ్జ్ది. జరుగుతా పట్టు
ఓపెన్ చేయి.
ఏ మా కొత్త ఫ్రిడ్జ్ ఇది ఆన్ అయిపోయింది.
ఆన్ అయింది.
ఒక కీ కూడా వచ్చింది మా హయానా ఓపెన్ చేయకుండా ఉండడానికి. <laughs> నాకు బెటర్ ఇది.
అయినా ఇటు చూడు,
చూడండి, ఈ డీప్ ఫ్రిడ్జ్ ఒకటి వచ్చింది. ఎన్ని ర్యాక్స్ వచ్చినాయి అంటే 1 2 1 2.
ఇటు చూడమ్మా, ఇటు చూడు, హాయ్ చెప్పు.
ఇది మిల్క్ది అండ్ పెరుగుది కర్డ్ది. హాయ్ జరుగురా.
కొంచెం దూరం ఉండాలి, లోపలికి పోకు.
ఇంకొకటి ఇది కూడా వచ్చింది. ఇది తీయనా తీయనా ఇవి?
అది వెజిటేబుల్ది.
ఎస్, వావ్, రెండు వచ్చినాయి ఐస్ క్యూబ్స్ది. నువ్వు ఆడుకోపోరా దాంతో. ఇంకొకటి ఇక్కడ ఇంకొకటి వచ్చింది ఇది ర్యాక్, దేనికంటే ఆలు అండ్ పొటాటోస్ది ఒకటి వచ్చింది కింద కూడా. ఇక్కడ కూడా వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి బాగానే వచ్చినాయి. డస్ట్ వచ్చింది. సో ఎనీవే ఫ్రిడ్జ్ అయితే వచ్చింది. I'm happy. ఇదండి మా ఫ్రిడ్జ్. పైన కొంచెం హాయ్ నజరుగా. ఇది వచ్చేసి అయితే వర్ల్పూల్ అండ్ 192 litres, 2024దే అండి ఇది.
ఇక్కడైతే మీకు చెప్పాను కదా, ఫ్రిడ్జ్ ఐటమ్స్ అయితే కొన్ని తీసుకోవాల్సి ఉంది అని. పాప, నేను, మా ఆయన అయితే ముగ్గురం వెళ్తున్నామండి. ఇక్కడైతే విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. అంటే మాకు దగ్గరగానే ఉంటుంది విశాల్ మార్ట్, అందుకని విశాల్ మార్ట్లో అన్నీ ఉంటాయి కదా అనేసి అయితే మేము విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. కాకపోతే అక్కడ బాటిల్స్కి చాలా రేట్స్ ఉన్నాయి. అంటే I mean 100 each one bottle 100 ఉంది. ఇట్లా సెట్ ఆఫ్ బాక్సెస్ అట్లా ఉంటాయి కదా, అట్లా ఏం కనిపించలేదు మాకు. కాకపోతే ఈచ్ వన్ బాటిల్ ప్రైస్ అయితే అక్కడ మెన్షన్ చేశారు. మాకైతే వైట్ కలర్లో ఒక రెండు అయితే మేము తీసుకున్నాము 99 రూపీస్కి. బై వన్ గెట్ వన్ free అని అయితే ఉంది. అందుకని మేము ఓన్లీ 2 బాటిల్స్ అయితే ఇక్కడ తీసుకున్నాము. కాకపోతే మా సార్ అన్నారు ఇంకొన్ని తీసుకుందామా అనేసి అన్నారు, కానీ నాకు అంత ఏం అనిపించలేదు.
హాయ్ అండి, ఇప్పుడైతే నేను మార్కెట్ నుంచి వచ్చేసాను. ఫ్రిడ్జ్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటాను అని చెప్పాను కదా. మేము వెళ్ళింది నైట్ కావడం వల్ల షాప్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. సో ఇవైతే విశాల్ మార్ట్లో 2 బాటిల్స్ తీసుకున్నా. అండ్ A to Z బజార్లో అయితే ఈ కవర్ తీసుకున్నా, చూపిస్తానండి.
అను ఇదే ఇది
బాగుంది
నువ్వేం కొనుక్కున్నావు చూపించు.
చూడండి, బాగుందా?
ఇది బన
ఇది ఒక కవర్ తీసుకున్నా. అండ్ స్టాండ్, ఈ స్టాండ్ తీసుకున్నా ప్లాస్టిక్ అయితే జరుగురా హ్యాండ్.
సీసా ఈ బాల్ ఈ బాల్
ఇంకొకటి వీల్స్ ఇది ట్రై చేసాం మేము, ఐరన్ది కదా అది, ఐరన్ వీల్స్ది ట్రై చేస్తున్నాం కానీ ఒక్కదానికి 1100 అని అన్నారు.
అది అతని
అట్లని కాదు కానీ పిల్లలకు ఐరన్సీ ఉంటే అది కింద మీద ఫ్రిడ్జ్ పడతా అని చెప్పిండు. ఓన్లీ వాషింగ్ మిషన్కే వాడాలంట అది.
ఓకే, అదన్నమాట పాయింట్. సో మేమైతే ఈ ప్లాస్టిక్ది తీసుకున్నాం ఫ్రిడ్జ్కి. ఈ మూడే తీసుకున్నానండి ఐటమ్స్. ఇంకా ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ తీసుకోవాలి, బట్ అవి అనేది మేము వెళ్ళిందే 9:30కి వెళ్ళినాం. సో మాకైతే షాప్స్ అన్ని క్లోజ్ ఉండడం వల్ల మేము ఏం తీసుకోలేకపోయినాం. ఆ ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ కూడా నాకు బయట A to Z బజార్లో చూసాను కానీ అంతేం నచ్చలేదు. సో నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడదామని అనుకున్నాను. ఒకవేళ నేను ఖచ్చితంగా వాటిని ఆర్డర్ పెట్టి ఒకవేళ నేను తీసుకుంటే మాత్రం డెఫినెట్లీ మీకు చూపిస్తాను, దాన్ని కూడా
నెక్స్ట్ వీడియో చేస్తాం అది.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తావి. సో ఈరోజు అయితే వీడియో ఇదండి, మేమైతే ఫ్రిడ్జ్ తీసుకున్నాం.
నువ్వు కూడా చెప్పు బిడ్డ, ఫ్రిడ్జ్ తీసుకున్నావు అని చెప్పు. ఏం తీసుకున్నావు చూపెట్టు వాళ్ళకి, బాగా చూపెట్టు.
తను ఒక బాల్ తీసుకుంది. ఓకే అండి, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.
మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
ఎస్, మీ సపోర్ట్ అయితే నిజంగా షార్ట్స్కి ఎలా మీరు సపోర్ట్ చేస్తున్నారో వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని మేమైతే అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం.
మీ ఆదరణ మాకు ఎప్పటికీ ఉండాలి.
మీ మీ ఆదరణ మాకు ఎప్పుడూ ఉండాలండి. And thank you, thank you so much. Bye.
Bye చెప్పిడ.
Bye.